Hi, hello, good morning అండి. Welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కమెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి మేము లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు, vinayaka chavithi పూజ అదంతా వీడియో నేను షేర్ చేశాను. సో ఈరోజు ఏంటంటే వినాయకుని నిమర్జనం అనమాట. సో మా ఇంట్లో మేము పెట్టిన వినాయకుడు 3 days ఉంచుదాము అనేసి మేము ఎవ్రీ ఇయర్ కూడా 3 డేసే ఉంచుతాము. సో థర్డ్ డే రోజు నిమర్జనం చేస్తామన్నమాట. దట్టు ఇంట్లోనే చేసేస్తాము. సో దానికోసం ఇంకా ఆ రోజు సాయంత్రం మొత్తం అంతా రెడీ చేసుకుంటున్నాను అనమాట వినాయకుడి నిమజ్జనంకి. అండ్ ఆరు కూడా నాకు ఇక్కడ హెల్ప్ చేస్తూ ఉన్నాడు. అండ్ మా ఇంట్లో ఒక పెద్ద ఇలా ఈ తాంబూలం అంటారా, అది బౌల్ అనమాట. సో అందులోనే ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అందులోనే చేసేస్తాను. సో ఈరోజు కూడా అలాగే చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ వాటర్ నింపేసి అందులో ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా బంతి పువ్వుల రేకులు అవన్నీ వేస్తున్నాను అనమాట. అండ్ అలాగే నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఆ 3 days కూడా మార్నింగ్ ఈవినింగ్ 2 times పూజ చేస్తాము వినాయకుడికి. అండ్ నిమర్జనం చేసే ముందు కూడా ఇంకా వినాయకుడి స్వామికి పూజ చేసి ప్రసాదం చేసి అలా ఇంకా నిమర్జనం చేస్తున్నాము. అండ్ వినాయకుని నిమర్జనం ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క డేస్లో చేసుకుంటారు కదా, అంటే బేసి సంఖ్యలో చేస్తారు కదా. సో మేము 3 daysకి చేసామన్నమాట. మా కమ్యూనిటీలో కూడా నెక్స్ట్ 2-3 daysలో మా కమ్యూనిటీ నిమర్జనం కూడా ఉంది. సో ఆ రోజు కూడా నేను షేర్ చేస్తాను. అండ్ ఇప్పుడైతే ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. అండ్ ఆరు కూడా ఎవ్రీ ఇయర్ మాతో బాగా పార్టిసిపేట్ చేస్తాడు. అండ్ అన్నీ కూడా బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఇవన్నీ అన్నీ తెలుసుకోవడం, అలా ఏం జరుగుతుంది ఏంటి నిమర్జనం చేస్తే వినాయకుడు ఎక్కడికి వెళ్తారు, మనం ఏం చేద్దాం నెక్స్ట్ అనేసి అన్నీ అడుగుతూ ఉంటాడనమాట. సో నాకు తెలిసింది ఏంటంటే, అంటే మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ అది చెప్పే ముందు ఇక్కడైతే ఇంట్లో ఫ్రెష్గా బ్యాక్ యార్డ్లో వంకాయలు వచ్చాయి. సో మన వినాయకుడి స్వామికి ఏంటంటే ఏవైనా ఏది ఇచ్చినా తింటారనమాట. ఏది మనం ప్రసాదంగా పెట్టినా స్వామి మంచిగా స్వీకరిస్తారు. సో అందుకనేసి మా బ్యాక్ యార్డ్లో వచ్చిన కూరగాయలన్నీ కూడా స్వామికి మేము ప్రసాదంగా పెట్టాము ఆ రోజు. ఆ 3 days అలాగే పెట్టాము. ప్రసాదాలతో పాటు ఫ్రూట్స్తో పాటు అలా వెజిటేబుల్స్ కూడా పెట్టాము. టొమాటోస్, స్ట్రింగ్ బీన్స్, వంకాయలు, బెండకాయలు అలా అన్నీ పెట్టామన్నమాట. సో నేను ఇందాకటి ఒకటి చెప్తున్నాను కదా. సో ఏంటంటే వినాయకుడి స్వామి ఎప్పుడూ కూడా మన దగ్గరికి వస్తారు కదా, 9 డేసా 3 డేసా, కొంతమంది 1 డేలోనే నిమర్జనం చేస్తారు. సో అప్పుడు ఏంటంటే వినాయకుడి స్వామి మన పార్వతీ అమ్మ దగ్గరికి వస్తున్నారనమాట. సో అలా ఆ 1 day, 3 days, 5 days, 9 days అలా పార్వతీ అమ్మ దగ్గర ఉండి ఆ 9 days enjoy చేసి దాని తర్వాత మళ్ళీ గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్తారనమాట. సో మేము ఈ థర్డ్ డే రోజు స్వామివారిని గంగమ్మ తల్లి దగ్గరికి పంపిస్తున్నాము. సో అదే ఆరు కూడా మేము చెప్తూ ఉంటామన్నమాట.
గణపతి బప్ప మోరియాను, గణపతి బప్ప మోరియా.
గణపతి బప్ప మోరియా.
మళ్ళీ అను, గణపతి బప్ప మోరియా.
బప్ప.
ఇంకొకసారి గణపతి బప్ప మోరియా. ఇప్పుడు పట్టుకోవాలి మంచిగా మొక్కుకో స్వామిని పట్టుకొని.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రా అని చెప్పి.
ఓకే, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా.
అవసరం లేదు, విజువల్ అయిపోతుంది.
ఇదిగో
ఏంటది?
వాటిల్లో తీసుకోవాలి ఫస్ట్. మొక్కుకోరు ఒకసారి ఇటు వచ్చి మొక్కుకోరు ఇట్లా. హలో హలో అండి, welcome back. So మాది ఇప్పుడే ఈరోజు 3 daysకి వినాయకుని నిమజ్జనం చేసాము ఇంట్లో.
వాళ్ళకైనా.
సో ఇప్పుడే మేము మా కమ్యూనిటీలో వినాయకుడిని చూడ్డానికి వెళ్తున్నాము.
సో ప్రతిరోజు కమ్యూనిటీలో ఎవరో ఒకరు ప్రసాదాలు చేసుకొస్తారు కదా, సో అలా ఎవ్రీడే వెళ్తాము, అక్కడ ప్రసాదం తీసుకొని స్వామికి మొక్కుకొని వస్తామన్నమాట. సో ఈరోజు కూడా అలాగే వెళ్ళాము.
అలాగే మా కమ్యూనిటీలో గేమ్స్ కూడా కండక్ట్ చేస్తారు. అలాగే గెలిచిన వాళ్ళకి ప్రైజెస్ కూడా ఉంటాయండి. నేను ఒక చిన్న బిట్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అండ్ అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు.
అలాగే ఇదొచ్చేసి
ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. వినాయకుని నిమజ్జనం నైట్ అయిపోయింది కదా. సో అయిపోయిన నిమజ్జనం వాటర్ ఉంటాయి కదా, సో అవి వచ్చేసి మేము ఎవ్రీ టైమ్ చెట్లకు పోస్తామన్నమాట. సో ఈసారి కూడా చెట్లకే పోస్తున్నాము, మొక్కలకి. బ్యాక్ యార్డ్లో మొక్కలు ఉన్నాయి కదా, సో వాటికి పోస్తున్నాము. సో ఏంటంటే మనకి మట్టి వినాయకుడు కాబట్టి తీసుకుంది, మనకి చెట్లకి పోస్తే కొంచెం చెట్లు కూడా బాగుంటాయి. అండ్ అలాగే మన భూమిని కూడా మనం కాపాడుకున్నట్టు అనమాట. అండ్ అలాగే ఈ కెమికల్స్ కలర్స్ ఉన్న వినాయకులను మనం తీసుకొచ్చి మన ఎన్విరాన్మెంట్ని కూడా మనము పాడు చేస్తున్నాము అన్నట్టు అనిపిస్తుంది. సో అందుకనేసే మట్టి వినాయకుల్ని కూడా ఎప్పుడు కూడా మనం మట్టి వినాయకుల్ని తీసుకొచ్చుకుంటే అందరికీ చాలా మంచిది. మనము అన్ని వేళల్లో కరెక్ట్గా ఉండలేము, అన్నీ కరెక్ట్గా చేయలేము. ఇలాంటివి కొన్ని కొన్ని అయినా మనం చేయగలిగేవి, మనము చేయగలిగేవైనా మనం చేయగలిగితే మనము మన చుట్టూ ఉన్న వాళ్ళందరికీ హెల్ప్ చేయగలిగినట్టు ఉంటుంది. అలాగే మన ఎన్విరాన్మెంట్ని కూడా మనం కాపాడుకున్నట్టు ఉంటుంది. సో మనలో రోజు ఏదో ఒక మార్పు మనం తెచ్చుకుంటూ ఉంటే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది నాకు. సో ఏంటంటే నేను కూడా అన్నీ ఇప్పుడే అన్నీ కొన్ని కొన్ని నేర్చుకుంటూ ఉన్నాను. సో ఇంకా నేర్చుకోవాలనే నా కోరిక. సో ఇవన్నీ పక్కన పెడితే మీరందరూ కూడా వినాయక చవితి బాగా జరుపుకున్నారని, అలాగే నిమజ్జనం కూడా చాలా బాగా చేసుకోవాలి అనేసి అనుకుంటున్నాను. అండ్ అలాగే కోరుకుంటున్నాను. అండ్ నిమజ్జనం టైంలో చాలా ఒకవేళ బయట మన ఇండియాలో ఎక్కువగా బయట చేస్తాం కదా, సో అందరూ చాలా జాగ్రత్తగా అన్ని ప్రికాషన్స్ తీసుకొని చాలా బాగా చేసుకోవాలి అనేసి మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. సో అదనమాట వినాయక చవితి గురించి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి కొంచెం సేపు ఇది అంటే రీసెంట్ వీడియో కాదండి, సో లాంగ్ బ్యాక్ తీసిన వీడియో. సో నేను ఇప్పుడు ఈ వీడియోకి యాడ్ చేస్తున్నాను. కాకరకాయలు అయితే అన్నీ కట్ చేస్తున్నామండి. ఈ వీడియో తీసినప్పుడు అన్నీ కూడా ఆ టైంలో చిన్న కాకరకాయలు వచ్చాయి. నేను మీ అందరికీ షార్ట్ వీడియోస్లో, రీల్స్లో షేర్ చేస్తూనే ఉన్నాను. మీరందరూ చూసే ఉంటారు అనేసి అనుకుంటున్నాను. అండ్ అలాగే కాకరకాయలతో పాటు స్ట్రింగ్ బీన్స్ కూడా చాలా వస్తున్నాయి. స్ట్రింగ్ బీన్స్ అంటే అలసందలు, బొబ్బర్లు అన్నీ అంటారు కదా, సో అవన్నమాట. అవి కూడా పచ్చివే కర్రీ చేసుకుంటున్నాము. లైక్ మనము ఈ లాంగ్ బీన్స్ ఉంటాయి కదా, స్ట్రింగ్ బీన్స్, సో వాటిలాగానే ఇవి కూడా చేసేసుకుంటున్నాము.
హాయ్ అండి. సో చూడండి, పైన పందిరి, కింద మేము కూర్చొని ఉన్నాం.
నా మ్యాంగో పెరిగింది.
మ్యాంగో పెరిగింది, చూపిద్దాం. సో ఇలా బాగుంటుంది కదా ఇండియాలో, మంచిగా ఇలాగే కూర్చొని ఇలా ఉంటారు కదా మంచిగా చెట్ల కింద. సో మాకు మా కాకరకాయ మొక్క అండ్ అలాగే ఇదేంటిది బేబీ, చిక్కుడు మొక్కనే, చిక్కుడు మొక్క కింద మేము మంచిగా చిక్కుడు పాదు, కాకర పాదు కింద మేము మంచిగా కూర్చొని ఉన్నాం.
బీన్స్ ఉన్నాయి,
బీన్స్. సో చూడండి ఎంత బాగుందో క్లైమేట్ అయితే సూపర్ ఉంది. ఇది సండే ఈవినింగ్. సో ఇప్పుడు కొన్ని చిక్కుడుకాయలు కూడా ఉన్నాయన్నమాట. సో అవి కూడా కట్ చేయాలి. ఇప్పుడు బీన్స్ అను బెండకాయలు కట్ చేసాము, సో అవి కూడా కట్ చేయాలి. అండ్ కాకరకాయలు మొన్నే కట్ చేసాము, మళ్ళీ ఉన్నాయి కానీ నెక్స్ట్ వీక్ కట్ చేసుకుంటాము. అంటే ఈ కమింగ్ వీక్ కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు చిక్కుడుకాయలు కట్ చేస్తున్నాము. అక్కడ ఉన్నాయి చూసారా, చూడండి
చిక్కుడుకాయ, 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 చిక్కుడుకాయ.
అక్కడ ఉన్నాయి కదా, అవి కట్ చేయాలి.
అమ్మ ఇవి కట్టేచ్చా?
ఏది
ఇవి
చూపించు, కట్ చెయ్యి.
ఇవి చాలా పెద్దగా ఉన్నాయి.
పెట్టేసే అందులో.
అరే బౌల్ తీసుకురా.
బౌల్ అక్కడ చైర్లో పెట్టారు బేబీ.
చైర్ వద్దు, చైర్ ఎక్కాల్సి వస్తుంది నాకు.
ఓకే
ఇక్కడ పంపాలి ఆల్రెడీ.
చాలా బేబీ, మరీ చిన్నవి తెంప మాకు. సో చూడండి, సో ఇప్పుడే మేము వెజ్జీస్ కట్ చేసాము. ఇవి లోపల పెట్టి ఈరోజు కూరగాయలు తెచ్చుకోలేదు. కూరగాయలు అంటే లైక్ క్యారెట్, బీట్రూట్ అవి తీసుకురావడానికి ఇప్పుడు స్టోర్కి వెళ్ళాలి.
సో అలా కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ కూడా లైక్ అంటే చెట్ల నుండి కట్ చేసాం కదా, సో అవన్నీ కూడా మంచిగా వాష్ చేసి ఇలా జిప్లాక్ బ్యాగ్స్లో పెడుతున్నాము. సో జిప్లాక్ బ్యాగ్స్ నుండి సిలికాన్ బ్యాగ్స్కి మూవ్ అవుదాం అనుకుంటున్నామండి, ఫ్రీజర్ బ్యాగ్స్కి. సో ప్రస్తుతం అయితే ఇవే వాడుతున్నాము, ఇంకా అవి తీసుకోవాలి, అదే ప్లాన్లో ఉన్నాము. లైక్ రీయూజబుల్ బ్యాగ్స్, అలా ప్లాస్టిక్ మనము కొంచెం తగ్గించడం కోసం అది చూడాలండి, అది తీసుకోవాలి, అదొకటి పెండింగ్ ఉంది వర్క్. అండ్ ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు అన్నీ కూడా స్టోర్ చేద్దాము అనేసి అన్నీ కూడా కట్ చేసేస్తున్నాము. ఈ చిక్కుడుకాయలకి ఏంటంటే మనకి సైడ్కి ఇలా దాన్ని ఏమంటారు, క్లియర్గా వర్డ్ రావట్లేదు. సో ఇలా ఫస్ట్ వాటివి పైన అవన్నీ తీసేసి తర్వాత కట్ చేస్తాం కదా, సో అలాగే తీసేసే మేము ఫ్రీజ్ చేస్తాం అనమాట. చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసి పైదంతా పొట్టు తీసి చిన్న పీసెస్గా కట్ చేసి చిక్కుడుకాయలకి ఫ్రీజ్ చేస్తున్నాము. సో ఇలా అన్ని జిప్లాక్ బ్యాగ్స్లో పెట్టామండి. పెట్టి ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టేస్తున్నాము. అండ్ చాలానే <laughs> ఉన్నాయి, చూడ్డానికి చాలానే ఉన్నాయి. సో ఎందుకంటే ఎవ్రీ వీక్ ఎవ్రీ డే వస్తాయండి, ఎవ్రీ డే ఏదో ఒక వెజిటేబుల్ వస్తూనే ఉంటుంది మనకి. సో అందుకనేసి ఇంకా మనకి స్టోరింగ్కి కూడా కొంచెం ఇప్పుడు మనకు వస్తున్నాయి, స్టోర్ చేసుకోవడం కోసం, స్టోర్ చేయడానికి కూడా మనకి కొన్ని ఉంటున్నాయన్నమాట. సో ఇదండి వీడియో, మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care.